జై వాసవి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు వాసవి మాత కోసము గంగాభిషేకం చేశారు. అది ఎలా అంటే పంచగంగలతో అభిషేకం చేశారు. అవి ఏవి అంటే గోదావరి, కృష్ణ, తుంగభద్ర, కావేరి మరియు పెన్నా నది యొక్క నీళ్లు. అవి గ ఐదు గంగలతో నీళ్లు తీసుకుని మహిళలు మరియు చిన్న కన్యకలు అందరూ తీసుకుని వచ్చి అమ్మవారికి అభిషేకం కోసము కలశాల్లో మోసుకుని వచ్చారు. ఈ గంగాభిషేకం అయిపోయిన పిదప అమ్మవారికి పాలాభిషేకం కూడా చేశారు. ఇందులో అందరూ మహిళలు మరియు చిన్నపిల్లలు మరియు పురుషులు కూడా పాల్గొనవచ్చును. ఇలా దసరా పండుగ రోజు మాత్రము ఐదు గంగలతో నీళ్లు ఖచ్చితంగా తీసుకుని వచ్చి అభిషేకం మాత్రం కప్ప ఖచ్చితంగా చేస్తారండి. మాకు చూడటానికి చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా చూడాలని చెప్పి వీడియో పెడుతున్నాను. Okay friends, please subscribe Lalu mini videos.